గురై వెంటనే దీని మీద కామెంట్స్ పాస్ చేస్తూ ఉన్నారు, డబ్బు వేస్ట్ అని. జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీకి వాళ్ళ నాయకులకు కావచ్చు, ఒకటే చెప్తున్నాం, మీరు ఈ రాష్ట్రాన్ని ఇంటాక్సికేషన్ మూడ్లోకి తీసుకుపోయినారు 5 సంవత్సరాల్లో. బహుశా ఇంటాక్సికేషన్ మూడ్ అంటే సామాన్య ప్రజలకు అర్థం కావచ్చు. మత్తులే, గంజాయి మత్తులో నిద్రపుచ్చినారు, రంగుసారాయి మత్తులో నిద్రపుచ్చినారు, రాష్ట్రం యావత్తు యువతని పెడదావ పట్టించినారు. బహుశా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాలా, యువతను కావచ్చు, ప్రజానీకాన్ని కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో జీవన ప్రమాణాలు కొనసాగే విధంగా వాళ్ళకు ఒక దిశానిర్దేశం చేయాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడే రూపొందించున్నారేమో. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక సంవత్సరం పరిపాలనలో సర్వశక్తులు ఒడ్డుతా ఉన్నారు, గంజాయి విముక్త రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని చెప్పేసి. దీని రూట్స్లో అంతా మీరే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడిప్పుడే సిట్లో మొదలైంది మీ సారాయి వ్యాపారం, అక్రమ సారాయి వ్యాపారం, రంగు సారాయి వ్యాపారం. మూలాలంతా మీ తాడేపల్లి ఇంటికే చేరుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇవి ఏ పరిస్థితులకు దారితీస్తాయో. ప్రజల ఆరోగ్యాలతో మీరు ఆడుకున్నారు మీ స్వలాభం కోసం, మీ సారాయి వ్యాపారం కోసం, మీ గంజాయి వ్యాపారం కోసం. 75 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల్లో ఒక అవగాహన కార్యక్రమం కావచ్చు, ఈ ప్రపంచానికి భారతదేశ సాంప్రదాయము, సంస్కృతి, నాగరికత గురించి, ఆరోగ్యాన్ని కాపాడుకునే పరిస్థితుల గురించి తెలియజెప్పేటువంటి ఒక కార్యక్రమంకి 75 కోట్లు ఖర్చు పెడితే దుర్వినియోగం చేసినారని మాట్లాడుతున్నారు. మీకు ఇంకా మత్తు వదల్లా, మత్తు వదలకపోగా అదే రకమైనటువంటి ధోరణి ఇప్పటికి కనపరుస్తున్నారు. ప్రజల బుద్ధి చెప్పినా కూడా మీరు మారలా. బహుశా మీ ఉలికిపాటు కారణం నాకేందంటే, నాకు వ్యక్తిగతంగా అర్థమైంది. అధికారం ఉన్నప్పుడు ఉన్న రోజులు 30 ఏళ్ళు ముఖ్యమంత్రి మేమని చెప్పుకున్నారు. చంద్రబాబు నాయుడుకు వయసు అయిపోయింది, ముసలోడని చెప్పుకున్నారు. మీరు 51 సంవత్సరాల వయసు వచ్చిన 30 ఏళ్ళకి మీకు 81 వస్తాయి. ఆయన 75 ముసలోడు అయిపోయినాడని చెప్తారు. మీకు 81 వచ్చే వరకు మీరు పరిపాలించాలనుకుంటారు. మీ ద్వంద్వ ప్రమాణాలు, మీ ఆలోచన విధానం ఇది. అసలు నారా లోకేష్ అనేటువంటి ఒక వ్యక్తి నాయకుడుగా నిలబడతాడు, మీతో కలబడతాడు, ఎదుగుతాడని ఆలోచన లేకుండా ఎప్పటికప్పుడు మొక్కగానే తుంచేయాలని ఒక ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చినారు. బాడీ షేమింగ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వ్యక్తిగతంగా కూడా అవహేళన చేస్తూ ఆయన నిరంతరం కూడా మొక్కలోనే తుంచేయాలని నిరంతర ప్రయత్నం చేసినారు మీరు. ఆ ప్రయత్నం సఫలీకృతం కాల. మీ విమర్శలన్నింటినీ ఎదుర్కొంటూనే ఆయన మీ ఊహకు అందనంత ఎత్తుకు ఎదిగేసరికి ఉలికిపాటు గురవుతున్నారు. ఆయన స్థాయి ఈ రోజున భారత ప్రధాని సాక్షాత్తు నరేంద్ర మోడీ గారు విశాఖ వేదికగా దేశ ప్రజల్లో, దేశంలో ఉండే నాయకులకందరికీ కూడా ఒక రోల్ మోడల్గా ఆయన మాట్లాడడం జరిగింది. That is more than enough for a leader. మీరు కూడా 5 ఏళ్ళు నరేంద్ర మోడీ గారితో వంగి వంగి దండాలు పెట్టినారు, ముఖ్యమంత్రి స్థాయిలో పక్కన కూర్చున్నారు, డయా షేర్ చేసుకున్నారు. ఎప్పుడైనా నరేంద్ర మోడీ గారు 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఉండండి నేను ఎప్పుడైనా చెప్పినాడా? భయపడినాడు ఆయన కూడా నీ పరిస్థితిని చూసి చెప్పరు. అదే నీకు నారా లోకేష్ గారికి ఉన్నటువంటి తేడా. నువ్వు మాట్లాడితే భయపడిపోతున్నావు అనేది బయటపడిపోతుంది, నీ కార్యకర్తలు కూడా భయపడిపోతారని ఇప్పటికి కూడా నారా లోకేష్ గారికి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పరు. కానీ మీ స్థాయికి మించి ఆయన ఎదిగేసినాడు. రాజకీయాల్లో స్థాయి అనేది ఏమి ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు ఎవరు ఏ స్థాయికి ఎదుగుతారో భవిష్యత్తు వర్తమానమే చెప్తుంది. ఈ నియోజకవర్గంలో కూడా చాలామంది మాట్లాడినారు, వాళ్ళని మాట్లాడే స్థాయి, వీళ్ళని మాట్లాడే స్థాయి అని. మరి వీళ్ళ స్థాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో దేవునికి తెలియాలి ఇప్పుడు. ఇవన్నీ మామూలు రాజకీయాల్లో ఏదంటే నోరు ఉంది కదా అని, అధికారం ఉంది కదా అని, లేదా ఒక పార్టీకి అధ్యక్షునిగా అని చెప్పేసి, ఒక మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి అడ్డగోలు మాటలు మాట్లాడితే ప్రజలు హర్షించేటువంటి పరిస్థితులు లేరు. ప్రజలు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంటే ఉనికి కోల్పోతామనే ఒక భయాందోళనకు మీరు గురవుతున్నారుగా. తల్లికి వందనం పేరు మీద కావచ్చు, అంతే స్థాయిలో నిన్న జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి నారా లోకేష్ ప్రస్తావన కావచ్చు, ఆయన ఉద్దేశించినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ మిమ్మల్ని తత్తరపాటుకు ఉలికిపాటుకు గురి చేస్తానని చెప్పేసి తెలియజెప్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్తాను, మామూలుగా రాజకీయాల్లో ఒక నాయకుడి చుట్టూ ఒక కోటరీ ఏర్పడుతుంది. ఆ కోటరీకి మంచిదైతే మంచి జరుగుతుంది. స్వార్థపరులు డబ్బు సంపాదించుకోవడానికి చుట్టూ చేరితే ఆ నాయకుడు మంచోడైనా అది చెడ్డ జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇదో దొంగల ముఠ.
ఆయన దొంగే, ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీను దొంగే, అంతా కలిసి రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసి రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేస్తూ సారాయి వ్యాపారం ఆబ్కారీ శాఖ ద్వారా మీ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐవార్లతో మద్యం షాపులు నిర్వహించి ఆ డబ్బులో ఉన్నటువంటి మొత్తం డబ్బు కూడా మీ ఖజానాకు వచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజున తేటతెల్లమవుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా. మీరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు కానీ మీ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళకి కానీ శాంటిటీ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ రాష్ట్రాన్ని